మచ్. అలాగే మీడియా వారికి, ప్రతి ఒక్కరికి thank you. మళ్ళీ ఇంకొక మంచి పాటతో కలుద్దాం.
చాలా చాలా thanks శిల్ప. ధన్ ధన ధన ధన్ ధన ధనారే అనుకుంటూ ఈరోజు ఒక సింహంలాగా మన జగనన్న మరి కాసేపట్లో మనందరినీ పలకరించబోతున్నారు. అలా ర్యాంపులో నడుస్తూ ఉంటే సింహం నడిచి వస్తున్నట్టుగా అనిపిస్తుంది. మనందరం కూడా సిద్ధం. మరి ఈ సిద్ధం సభను మనందరం కూడా చక్కగా సక్సెస్ చేద్దాము. విచ్చేస్తున్నటువంటి జగనన్న అభిమానులందరికీ మరొకసారి స్వాగతం. అలాగే వేదికలు అలంకరించిన కమిటీ సభ్యులకు, పెద్దలందరికీ కూడా మా అందరి తరఫు నుంచి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాము. ఆ తర్వాత వాగ్దేవి ఒక చక్కటి పాట పాడడానికి సిద్ధంగా ఉంది.
హాయ్ అందరికీ. గట్టిగా గట్టిగా మళ్ళీ హాయ్ హాయ్. అందరు సిద్ధమా? సిద్ధమా?
వాల్యూమ్ పెంచా.
మీ అందరు
Hello hello.
check check. సిద్ధమా? సిద్ధమా? మీకోసం ఒక మంచి పాట.